Popular English singer Ed Sheeran Devara చిత్రంలోని పాట పాడారు. బెంగళూరు కాన్సెర్ట్ లో తెలుగు పాటతో అదరగొట్టారు. దీంతో ఆడిటోరియం మొత్తం మోత మోగిపోయింది. Man of masses Junior N T R, Janhvi Kapoor hero హీరోయిన్లుగా నటించిన దేవరా మూవీ గతేడాది మంచి హిట్ కొట్టింది. ఈ చిత్రంలోని చుట్టమల్లే పాట చాలా పాపులర్ అయింది. ఇండియాలోనే కాకుండా గ్లోబల్ గా ఈ సాంగ్ ఊపేసింది. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించిన ఈ మెలోడీ సాంగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇప్పుడు popular English singer Ed Sheeran నోట చుట్టమల్లే పాట వచ్చింది. దేవరా చిత్రంతో చుట్టమల్లే పాటను పాడిన శిల్పారావుతో కలిసి ఈ పాటను పర్ఫామ్ చేశారు ఎడ్ షీరన్. బెంగళూరులో ఆదివారం జరిగిన కాన్సర్ట్ లో ఎందుకు పుట్టిందో పుట్టింది అంటూ తెలుగులో చుట్టమల్లే పాట పాడారు. శిల్పారావుతో కలిసి గొంతు కలిపారు షీరన్. వీరు పాట పాడుతూ ఉండగా ఆడిటోరియం మొత్తం దద్దరిల్లింది. ఈ సాంగ్ లో అట్రాక్షన్ అయిన ఆ అంటూ సౌండ్ చేస్తూ ప్రేక్షకులు కూడా అరిచారు. బ్రిటిష్ యాసతో ఎడ్ షరీన్ నోట చుట్టమల్లే పాట డిఫరెంట్ గా అనిపించింది. అతడు తెలుగు పాట పాడిన ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. చుట్టమల్లే సాంగ్ గ్లోబల్ లో ఎంత రీచ్ అయిందో అర్థమవుతోందంటూ నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. ఇండియన్ మ్యూజిక్ ను గౌరవిస్తూ పాట పాడిన షీరన్ మనసులు గెలుచుకున్నారంటూ చాలా మంది ప్రశంసిస్తున్నారు. శిల్పారావుతో కలిసి చుట్టమల్లే పాటను నేర్చుకున్న వీడియోను కూడా షీరన్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. జనాలను సర్ప్రైజ్ చేసేందుకు బెంగళూరులోని చర్చ్ స్ట్రీట్ లో పెర్ఫామ్ చేయాలని ఎడ్ షీరన్ అనుకున్నారు. కాన్సర్ట్ కంటే ముందు స్ట్రీట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. అయితే అతని ప్రదర్శనను బెంగళూరు పోలీసులు అడ్డుకున్నారు. అనుమతి లేదని ఆపేయాలని గట్టిగా చెప్పారు. తాను ముందుగానే అనుమతి తీసుకున్నానని ఆ తర్వాత షీరన్ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. మేం ముందుగానే అనుమతి పొందాం, అక్కడే పర్ఫామ్ చేయాలి, మేం ముందే అనుకున్నామని చెప్పారు. అప్పటికప్పుడు అనుకున్నది కాదు, ముందు ప్లాన్ చేశాం, ఈ రోజు షోలో కలుద్దామని రాసుకొచ్చారు. ఎడ్ షీరన్ కొంతకాలంగా ఇండియాలో పర్యటిస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్, చెన్నైలో కాన్సర్ట్లు నిర్వహిస్తున్నారు. భారీ స్థాయిలో జనాలు హాజరయ్యారు. ఫుల్ క్రేజ్ కూడా కనిపిస్తోంది. చెన్నైలో జరిగిన ఈవెంట్ కు star music director A R Rahman కూడా వచ్చారు. తాజాగా బెంగళూరులో చేసిన పెర్ఫార్మెన్స్ కూడా ఫుల్ జోష్ లో సాగింది. అధిక సంఖ్యలో ఆడియన్స్ వచ్చారు. తదుపరి షిల్లాంగ్, ఢిల్లీలో పెర్ఫార్మెన్స్ ఇవ్వనున్నారు షీరన్.